ఎవరైనా సరే ఆరోగ్యంగా ఉండాలంటే శుభ్రత పాటించాలి మరి శుభ్రత కావాలంటే ప్రొడక్ట్స్ వాడాలి నమస్తే వెల్కమ్ బ్యాక్ టు ఐటి మీడియా మన ఆయుర్వేదం కి అందరికీ స్వాగతం సో ఈ రోజు బ్లడ్ ప్రెషర్ లెవెల్స్ అనేవి ఎలా బ్యాలెన్స్డ్గా ఉండాలి హై ఉన్న ఇబ్బంది లో ఉన్న ఒక్కొక్కసారి కళ్ళు పడిపోతూ ఉంటారు సో ఈ లో అండ్ హై బీపీ గురించి ఎందుకు వస్తుంది ఎలా మనం దీన్ని సెట్ చేసుకోవచ్చు తెలుసుకుందాం ప్రస్తుతం అంతా ఉన్నారు బృహత్ ఆయుర్వేద హాస్పిటల్ నుంచి జనరల్ ఫిజిషియన్ లక్ష్మి గారు మాట్లాడేద్దాం నమస్తే మ్యామ్ నమస్తే సో కామన్గా ఆడవాళ్ళలు ఎక్కువగా ఉంటుంది కదా లో బీపీ అన్నప్పుడు మెజారిటీ ఆఫ్ పేషెంట్స్ విమెన్ ఏ ఉంటారు అసలు కారణం ఏంటి బ్లడ్ ప్రెషర్ అనేది మన బాడీలో బ్లడ్ సర్క్యులేషన్ నథింగ్ బట్ అది లో ఎందుకు ఉంటుంది నా గనక బీపీ వచ్చింది అనుకో అంటుంటారు హై బీపీస్ సొంత బీపీస్ ఎందుకు వస్తున్నాయి మనం దాన్ని రెగ్యులేట్ చేయాలి అంటే ఏం చేయాలి యా మీరు బయట ఫౌంటైన్స్ చూస్తారా ఫౌంటైన్ మ్యూజికల్ ఫౌంటెన్స్ చూస్తారా అది ఎలా వస్తుంది కొన్ని కొన్నిసార్లు కొంచెం ఎక్కువ కొన్ని ఎక్కువగా ఎక్కువగా వస్తుంది ఎలా కంట్రోల్ చేస్తారు అబ్జర్వ్ చేస్తే ఒక కింద నాజిల్ ఉంటుంది నాజిల్ యొక్క వాల్ ని మనం తిప్పి క్లోజ్ చేస్తే దాన్ని బట్టి షార్ట్ చేసామనుకో క్లోజ్ చేసామనుకో ఎక్కువ లెంత్ లేది అదే ఓపెన్ చేసామనుకో హోల్ పెద్దగా ఉందనుకో తక్కువ లెంత్ లేస్తుంది సో దిస్ ఈస్ ద మెయిన్ ప్రిన్సిపల్ బిహైండ్ ద మనకి బ్లడ్ ప్రెషర్ అనుకోవచ్చు మనకి ఓకే ఏంటి అంటే కంట్రాక్షన్ ఆఫ్ ది మజిల్ అండ్ ఎక్స్పాన్షన్ ఆఫ్ ది మజిల్ సో మనకి ఏంటంటే వాల్ సైజ్ పెద్దగా ఉంది అనుకోండి ప్రెషర్ తగ్గుతుంది వాల్ సైజ్ చిన్నగా ఉంది అనుకోండి ఆటోమేటిక్ గా ప్రెషర్ వచ్చినప్పుడు అది పైకి లేవాలి కదా సో తగ్గినప్పుడు ఆటోమేటిక్గా ప్రెషర్ ఎక్కువ అయిపోతుంది సో జనరల్ గా మనకి కొలెస్ట్రాల్ కండిషన్స్ లో కూడా కొలెస్ట్రాల్ ఎక్కువైనా కూడా బీపీ పెరుగుతుంది అంటారు ఎందుకలా పెరుగుతుంది ఎందుకంటే రక్తనాళంలో ఇటుపక్క ఇటుపక్క వాల్స్ ఉన్న దాంట్లో ఈ ఏదైతే వచ్చి ఫ్యాట్ ఏదైతే ఉందో అది క్లోజ్ చేసేస్తుంది సో నింపేస్తుంది వాల్స్ ని సో మధ్యలో ఏమైతుంది మనకి దో వచ్చే దారి తగ్గిపోతుంది సో బ్లడ్ ఫ్లూలో తగ్గిపోతుంది అక్కడ అబ్స్ట్రక్ట్ అవుతుంది దాంట్లో నుంచి బయటకు వెళ్ళాలి దాంట్లో నుంచి బయటకు వెళ్ళాలంటే ప్రెషర్గా రావాలి సో అట్లా మనకి బీపీ ప్రెషర్ అనేది పెరుగుతుంది సింపుల్ ఇన్ జనరల్ మీకు ఈజీగా అర్థమయ్యేలాగా చెప్తున్నాను జనరల్ గా ఏంటంటే ఒక ఇప్పుడు నాజల్ అంటే మాన్యువల్ గా మనం చేస్తున్నాం మన బాడీలో అది ఎలా కంట్రోల్ చేస్తుంది పొటాషియం మ్యాంగనీస్ అండ్ సోడియం ఈ పొటాషియం ఈ సోడియం ఈజ్ ఆపోజిట్ పొటాషియం అండ్ మ్యాగ్నీషియం సో మ్యాంగనీస్ సో ఇవి రెండు అనమాట ఈ సోడియం లెవెల్స్ ఎక్కువ ఉందనుకోండి ఇది ఏంటంటే మనకి ప్రెషర్ ఎక్కువ చేస్తుంది సో వాల్ని తగ్గిస్తుంది సో ఈ పొటాషియం ఏం చేస్తే వాల్ని పెంచుతుంది ఈ టైప్ ఇది ఏం చేస్తుంది అంటే ఇది ఎక్కువ ఉన్నప్పుడు మనం ఉప్పు కారాలు ఎక్కువ తీసుకున్నప్పుడు ఇదేంటంటే పీల్ చేసినట్టు షింగ్ చేస్తుంది సో ఇవి ఏంటంటే అప్పుడు మనం పొటాషియం కానీ మ్యాంగ్ మ్యాంగనీస్ కానీ ఇలాంటి పదార్థాలు మనం తీసుకున్నప్పుడు దీన్ని రిలాక్స్ చేస్తుంది సో ఇది సోడియం ఇన్ వస్తే ఏమో కన్స్ట్రక్షన్ ఇది పొటాషియం ఇన్ వస్తే ఏమో వ్యాజో డైలెటేషన్ ఇది సింపుల్ ఫార్ములాస్ అనమాట సో వీటికి తగ్గట్టు మనం ఆహారంలో కానీ చేంజెస్ చేసుకుంటే మన బాడీ మన బ్లడ్ ప్రెషర్ మనమే కంట్రోల్ చేసుకోవచ్చు సింపుల్ థింగ్ సింపుల్ అంటే ఏ కారణాలు లేవు ఎథరోస్క్లిరోసిస్ లేదు ఏం లేదు ఇనిషియల్ స్టేజెస్ లోనే నీకు బీపీ వస్తుంది సో నీకు ఎలా కంట్రోల్ చేసుకోవాలి సో ఇలాంటి టైంలో మనం పొటాషియం అండ్ మ్యాంగనీస్ ఉన్న పదార్థాలు కానీ ఎక్కువ తీసుకుంటే ఆటోమేటిక్గా మనము అర్లీగా ఉన్న అర్లీ స్టేజెస్ ఆఫ్ బ్లడ్ ప్రెషర్ ఏదైతే మనం ఐడెంటిఫై చేస్తామో అప్పుడే మనం తగ్గించుకోవచ్చు ఓకే సో మనం ఇప్పుడు పొటాషియం రిచ్ ఫుడ్ ఏంటి అనేది చూస్తాం జనరల్గా మనం కొత్తిమీర పాలకూర కొత్తిమీర అండ్ పాలకూర సో ఇవి మనకి మనం ఇక్కడ ఎక్కువ వాడం కానీ నార్త్ ఇండియన్స్ వాళ్ళంతా కూడాను మనకి బీట్రూట్ లీవ్స్ ముల్లంగి లీవ్స్ ఇవి కూడా యూజ్ చేస్తారు మనం యూజ్ చేయాలి మనం తీసేసి ఉట్టి ముల్లంగిని కర్రీలా చేస్తారు కర్రీలా చేస్తారు మనం వాటిని ఈ చపాతీ పిండిల్లో మనం ఏదైతే మూలి పరాట ఆలు పరాట ఆ టైప్ లో చేస్తాం కదా వాటిల్లో కూడా మిక్స్ చేసి చేస్తూ ఉంటారు మనం పాలకూర ఎలా చేస్తామో అలాగే వీటితో కూడా కూరదేస్తారు ఈవెన్ చామదుంపల లీవ్స్ తో కూడా చేస్తారు సో అవన్నీ కూడా వాళ్ళు అటు ఏంటంటే వేడి మనకి మనం ఉండేది మనం ఆంధ్ర తెలంగాణ సైడ్ సౌత్ ఇండియన్ అంతా మనం కూల్ క్లైమేట్ కూల్ కావాలి యూఆర్ టెంపరేట్ కండిషన్స్ కాబట్టి మనం కూల్ కావాలి కాబట్టి మనం ఎక్కువ అలాంటి లీవ్స్ యూజ్ చేయం బట్ అక్కడ ఉన్న వాళ్ళకి వేడి కావాలి ఎందుకంటే హిల్ ఏరియాస్ కదా చల్లగా ఉంటుంది కదా సో వాళ్ళకి హీట్ కావాలి కాబట్టి వాళ్ళు ముందే ఇలాంటివి యూజ్ చేస్తారనమాట సో మనకి మన దగ్గర వాళ్ళకి మాత్రం బీట్రూట్ లీవ్స్ అవి చెప్పను మన వాళ్ళు మాత్రం జనరల్గా ఇటు సౌత్ వాళ్ళు మనం ఆలోచిస్తే ఇవి యూజ్ చేసుకోండి ఇవి ఏంటంటే వేడి కాదు చలవ్ చేస్తాయి బట్ బీపీ తగ్గిస్తాయి సో ఇట్లా అనమాట సో మనం ఉండే ఏరియాని బట్టి కూడా మనం ఏ టైప్ ఆఫ్ డ్రగ్స్ తీసుకోవాలి ఏ టైప్ ఆఫ్ ఫుడ్ చేంజెస్ చేసుకోవాలని కూడా ఆధారపడి ఉంటది సో ఇక్కడ ఉండే వాళ్ళకి మెయిన్ గా ఏం చేస్తానంటే కొత్తిమీర రసము పుదీనా కొత్తిమీర పాలకూర వీటిని ఎప్పుడైనా సరే ఏదైనా సరే ఆకులు మాత్రం కొంచెం సేపు నీళ్ళలో ఉంచేసి తీసి దాన్నే జ్యూస్ చేసుకోమని చెప్తారు ఎందుకంటే వీటిలో ఆక్సిడైడ్ క్రిస్టల్స్ ఉంటాయి సో ఇవి కిడ్నీ ప్రాబ్లమ్స్ని తెచ్చే అవకాశం కిడ్నీలో స్టోన్ ఫామ్ అయ్యే అవకాశాలు ఉంటాయి కాబట్టి ఎప్పుడు వీటిని ఒక టూ మినిట్స్ కానీ మనం వాటర్లో వేడి వేడి వాటర్లో కానీ కొంతసేపు ఉంచేస్తే ఆక్సిడైడ్ క్రిస్టల్స్ కరిగిపోతాయి సో దాన్ని తీసి మీరు జ్యూస్ చేసుకొని తాగచ్చు సో ఇది ఏంటంటే హై పొటాషియం ఉంటుందన్నమాట సో దీనివల్ల ఏంటి అంటే ఈ బీపీ ఎక్కువ ఉన్నవాళ్ళు ఇది తాగితే మనకి సెట్ అయిపోతుంది అన్న ఓకే సో లో బీపీ ఉన్న వాళ్ళు ఏం చేయాలి ఇప్పుడు హై బీపీ ఉన్న వాళ్ళ గురించి చెప్పారు లో బీపీ వాళ్ళు ఏం చేయాలి మనం ఆపోజిట్ గా ఏం చెప్పాం సోడియం చెప్పాం ఉప్పు చెప్పాం సో వీళ్ళు ఏంటంటే లెమన్ జ్యూస్ వాటిలో వేసుకోవడం కానీ అట్లాంటివి చేస్తుంటే ఈ లో బీపీ ఉన్న వాళ్ళకి హై బీపీ వస్తుంది సింపుల్ ఫార్ములారా మనకి లో బీపీ ఉందా ఉప్పు తినం హైబీపీ ఉందా ఉప్పు తగ్గించేసి పొటాషియం ఉన్న పదార్థాలు తిను అంతే సో మనకి అట్లా చూసుకుంటూ మన ప్రెషర్ ని మనం కంట్రోల్ చేసుకోవచ్చు చేసుకోవచ్చు ఓకే సో అసలు లో బీపీ అనేది ఎందుకు వస్తుంది మ్యామ్ లో బీపీ సేమ్ ఉప్పు సరిగ్గా తినకపోవడం మనకి మనకి బాడీలో కావాల్సినంత సోడియం అనేది మనకి లేనప్పుడు ఈ వాల్వ్ ఏదైతే ఉందో బ్లడ్ వెజల్ ఏదైతే వాల్వ్ ఉందో అది పెద్దగా ఉంటుంది సో పెద్దగా ఉన్నప్పుడు మీకు ఆటోమేటిక్గా ప్రెషర్ తక్కువ వస్తుంది సో లో బీపీ అయిపోతుంది మనం నిలబడి ఉన్నప్పుడు మనకి ప్రెషర్ అంత ఉంటే తప్ప పై వరకు బ్రెయిన్ వరకు రీచ్ అవ్వాలి జనరల్ గా ఇవ్వమంటారు బీపీ తక్కువ ఉంటే కింద పడుకోమంటారు పడుకునేసే ఎప్పుడైనా కళ్ళు తిరిగినప్పుడు వెంటనే కింద పడుకో దెన్ యూ అప్పుడు మన బ్రెయిన్ కి బ్లడ్ సప్లై తొందరగా అయిపోతుంది అన్నప్పుడు మనకేంది అంటే నిలబడినప్పుడు వీన్స్ కి వీన్స్ కి వాల్స్ ఉంటాయి నిలబడినప్పుడు ఏంటంటే వాల్ మీద నుంచి ప్రెషర్ దగ్గరనే పైకి రావాలి సో అలా అంత ప్రెషర్ మన బాడీలో లేనప్పుడు మనకు కళ్ళు తిరుగుతాయి సో అట్లాంటి టైంలో మనం నేల మీద పడుకునేసాం అనుకో మంచం మీద కానీ నేల మీద కానీ కొంతసేపు పడుకునేసాం అనుకో ఆటోమేటిక్ గా సెట్ అవుతుంది ఈ లోపల మనకి మనకి బ్లడ్ వెజిల్ కి మనకి ప్రెషర్ పెరగాలి అంటే వెంటనే మజ్జిగలు ఉప్పేసుకొని తాగడం కాని మజ్జిగ కానీ నిమ్మరసం కానీ ఇట్లాంటివి కానీ మనం తీసుకున్నాం అనుకో ఆటోమేటిక్గా ప్రెషర్ రైజ్ అవుతుంది ఆటోమేటిక్ గా సెట్ అయిపోతాం అందుకే మన పెద్దవాళ్ళు అవి తెచ్చిస్తూ ఉంటారు బ్లడ్ ప్రెషర్ ఎక్కువ ఉన్న వాళ్ళకి ఆపోజిట్ చేయాల్సి ఉంటుంది సో ఉప్పు లేకుండా తీసుకోవడం ఈ పొటాషియం ఉన్న ఎక్కువ పదార్థాలు తీసుకోవడం అండ్ కోకోనట్ వాటర్ కూడా వాళ్ళకి అడ్వైజ్ చేస్తాం షుగర్ లే ఉండకూడదు మళ్ళీ షుగర్ ఉండకుండా కానీ బ్లడ్ ప్రెషర్ మాత్రమే ఎక్కువ ఉన్న వాళ్ళకి ఈవెన్ కోకోనట్ వాటర్ కూడా అడ్వైజ్ చేస్తాం ఓకే ఇంకొకటి ఆయుర్వేదిక్ లో మంచిది అంటే జనరల్ గా మనకి మన ట్రెడిషన్ లో ఏంటి అంటే ప్రతి ఒక పనికి ప్రతి దానికి నిగూఢంగా ఒక అర్థం అనేది ఉంటూ ఉంటుంది జనరల్ గా మనకి ఫీవర్స్ వచ్చిన ఏదన్నా వచ్చినా శివుడిని కొలవండి అని చెప్పి చెప్తా ఉంటారు జనరల్ గా శివుడు శివుడి దగ్గరికి వెళ్తే మనం ఏం చూస్తాం వాటర్ ఎక్కువ మనకి తీర్థం లెక్కన శివలింగం మీద నుంచి వచ్చిన ని యూజ్ చేస్తాం అక్కడ మనం ఎక్కువ యూజ్ ఏం చేస్తాం బిల్వ పత్రాలు యూజ్ చేస్తాం ఈవెన్ బిల్వ పత్రంలో రెండు ఉంటాయి పొటాషియం అండ్ మెగ్నీషియం హై కంటెంట్ బిల్వ పత్రంలో ఉంటుంది సో ఈ బిల్వ పత్రం ఏంటంటే మనం కషాయం చేసుకొని తాగినా అవి వాటర్ లో ఉంచేసేసి మనము నెక్స్ట్ రోజు యూజ్ చేసినా కానీ మనకి బీపీ తగ్గించే గుణాలు ఉంటాయి సో అట్లాగా ప్రతి ట్రెడిషన్ లో కూడా అర్థం అనిపిస్తుంది మనకు తెలియక ఏదో ఎందుకు అదే ఆకు ఇయ్యాలి వేరే ఆకులు ఎందుకు చెప్పట్లేదు శివుడి దగ్గరకు వెళ్ళే వాళ్ళందరూ ఆ హీట్ అలా ఉన్న వాళ్ళు కొంచెం రౌద్రత్వం బీపీ ప్రెషర్ అట్లా ఉన్న వాళ్ళందరికీ ఇది తినది కంట్రోల్ చేస్తుంది అని చెప్పి అట్లా క్రిస్టల్ వాటర్ కానీ ఇవన్నీ కూడా అలాగ ఏదో ఒక నిగుడ అర్థం ఉంటుంది మన పెద్దవాళ్ళు చేసే దాంట్లో అది మనం ఎలా తెలుసుకోవాలి అన్నది మెయిన్ అనమాట ఈ విల్వ పత్రాలు కూడా మీకు ఏంటంటే బ్లడ్ ప్రెషర్ కంట్రోల్ చేయడానికి బెస్ట్ అనుకోవచ్చు ఈవెన్ షుగర్ కూడా కంట్రోల్ చేస్తుంది దీనికి ని చేసే ప్రాపర్టీ కూడా ఉంది అని చెప్పి ఈ బిల్వ పత్రాన్ని చెప్పారు సో షుగర్ అండ్ బీపీ రెండు ఉన్న వాళ్ళకి హ్యాపీగా చేసుకోవచ్చు ఓకే మన జీవన శైలిలోనే వైద్యం కూడా అందించారు చెప్పారు తులసి ఆకులు వేస్తే యుద్ధం ఇవ్వడం కానివ్వండి ఏదన్నా కొంచెం హర్బల్ హెర్బల్ వాల్యూస్ ఎక్కువ ఉంటాయి అన్నట్టు అందులో ఈ బిల్వ పత్రాలు ఇవన్నీ కూడా తులసి ఆకుల్లో ఆక్సిజన్ ఎక్కువ రిలీజింగ్ కంటెంట్ ఉంటుంది అన్నమాట సో జనరల్ గా ఏంటి అంటే మనకి రెస్పిరేషన్ అనేది తగ్గిపోతున్నప్పుడు ఈ తులసి ఆకుల్లో ఉండే ఆల్కలహైట్స్ ఏవైతే ఉన్నాయో అవి మనకి ఆక్సిజన్ బేరింగ్ కెపాసిటీ అంటే యాక్సెప్ట్ చేసే కెపాసిటీ ఎక్కువ ఉండేలాగా ఉంటుంది అందుకనే ఆఖరిగా తులసి తీర్థం వేసి ట్రై చేయండి అని చెప్పి అంటూ ఉంటారు సో ఆ రెండు స్టేజెస్ లో ఏమి అంత ఎఫెక్ట్ అవ్వకపోవచ్చు కానీ ఇన్ జనరల్ గా మనకి రెస్పిరేటరీ ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు ఈ ఆక్సిజన్ రిలీజింగ్ కెపా కెపాసిటీ తక్కువ అయిపోతున్నప్పుడు మనకు ఒక ఆప్షన్ లాగా తులసి దళాలతో తీర్థం తీసుకోవడం అనేది కూడా గుళ్ళో చేసే ఇవన్నీ కూడా ఏదో ఒక సైంటిఫిక్ రీజన్ ఉంటే ఉంటుంది అనమాట నిజంగా లాజికల్ థింకింగ్ అనమాట ప్రతీది కూడా మనకి పొద్దున్నే లేచి ఇంటి ముందు కళ్ళ చల్ల దగ్గర నుంచి క్రానికల్ డిసీజెస్ వరకు కూడా అసలు ఎలా డీల్ చేసుకోవాలి తింటూనే ఎలా తగ్గించుకోవాలి లేదా ఒక తీర్థం ద్వారానో లేకపోతే ఒక హర్బల్ వాల్యూస్ ద్వారానో అన్నీ మనకు ఉన్నాయి బట్ అదన్నీ పక్కన పెట్టేసి మనం ఇప్పుడు మేబీ కొంచెం డీవేట్ అయ్యామని అనిపిస్తుంది మన ఆయుర్వేదాన్ని గౌరవించండి చాలామంది ట్రస్ట్ చేస్తున్నారు కరోనా తర్వాత ఇంకా మీకు కూడా అవేర్నెస్ కల్పించే ప్రయత్నం మేము కూడా చేస్తూనే ఉంటాం థ్యాంక్ యూ థ్యాంక్ యూ వన్ లైఫ్ లెసన్ వాట్ మెడిసిన్ హ్యాట్ యూ వాట్ ఎవర్ యూ క బట్ ఐ రియలీ బిలీవ్ మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం గట్టిని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్లయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి పొట్ట దగ్గర పెరితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు ఆండ్రాయిడ్ ఫోన్ గా అసలు థాట్స్ ఎందుకు వస్తాయి బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ చేయించవచ్చు ఆర్ అ డాక్టర్ ఫర్ అ కాజ్ సార్ అంటే వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తుంది